హాయ్ అండి, welcome to Tasty Tales. నేను మీ అనుష. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి చాలామందికి తెలిసిన రెసిపీనే, బ్రెడ్ ఆమ్లెట్ అండి. చాలామంది తెలుసు కానీ కొంతమంది పర్ఫెక్ట్గా చేయలేరు. నా ఈ వీడియో చూస్తే చిన్నపిల్లలైనా సరే పర్ఫెక్ట్గా చేసేయగలుగుతారు. అంత ఈజీ అండ్ టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్కి కొంచెం ఆయిల్ వేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా బాగా పెట్ కలుపుకోవాలి. అలా అయితే ఆమ్లెట్ అనేది మనకి ప్యాన్కి అంటుకోకుండా పర్ఫెక్ట్గా మంచిగా వస్తుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా చాలా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఒక రెండు గుడ్లని బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకుంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్ అనేది ఫ్లఫ్ ఫ్లఫీగా బాగా స్పాంజీగా వస్తుంది. తినడానికి కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్ పైన వేసుకొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, అలా ఆమ్లెట్ లాగా వేసుకొని ఇప్పుడు దాని స్టవ్ని సిమ్లో పెట్టి దాని మీద టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దాని మీదే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం కూడా కొంచెం తక్కువ వేసుకుంటేనే బెస్ట్ అండి. ఎందుకంటే మనకి కారం అనేది బ్రెడ్ మీద చాలా ఎక్కువైపోతుంది. అందువల్ల కారం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా వేసుకున్న తర్వాత మనం రెండు బ్రెడ్ స్లైస్లను తీసుకొని ముందు వెనక ఎగ్ని అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ యూస్ చేస్తున్నా, మీరు వైట్ బ్రెడ్తో అయినా తయారు చేసేయచ్చు. అలా బ్రెడ్ని అప్లై చేసేసిన తర్వాత చుట్టూ సైడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కాలిన తర్వాత మనం ఆమ్లెట్ని టర్న్ చేయాలి. ఆమ్లెట్ని టర్న్ చేసుకుంటే ఆమ్లెట్ బాగా కాలిద్ది. బాగా కాలిన తర్వాత మాత్రమే టర్న్ చేసుకోవాలండి. లేకపోతే ఎగ్ కదా స్మెల్ వచ్చేస్తుంది, నీసు వాసన వస్తే తినడానికి వీలుగా ఉండదు కదా. బాగా కాలిన తర్వాత టర్న్ చేసుకొని రెండు పక్కల బాగా శుభ్రంగా దోరగా కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా సైడ్స్ని ఆమ్లెట్ని సైడ్స్ని అట్లా బ్రెడ్ మీద వేసుకొని నేను చూపిస్తున్నట్టుగా మళ్ళీ ఒకసారి రెండు పక్కల తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత ప్యాన్ మీద ఉంచే గరిటెతో రెండు ముక్కలు అనేవి చేసుకోవాలి. అంతేనండి. దాన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో yummiest snack and breakfast recipe అయిన బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే మా వీడియోకి ఒక లైక్ వేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇంకా మోర్ రెసిపీస్తో మీ ముందు ఉంటాను. Bye bye.